మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్‌లో జగనే మళ్ళీ వస్తాడు అనుకోవచ్చా?
ఈ చిలికలు వస్తాయి.
40% 50% నమ్మకం ఉంది సార్. మార్జిన్ అనేది చంద్రబాబు పడిపోతుంది. జనసేన అట్లాంటి వాడు కలుపుకోవద్దు, విడదీసేటోడు అయితే జనసేన కలుపుకోవద్దు.
ఇష్యూ వల్ల పార్టీ అంటే ఈ పొత్తులో ఇచ్చి
ఇప్పుడు వీళ్ళిద్దరికి మళ్ళీ విడదీస్తే ఇప్పుడు ఇది పార్టీలోకి వెళ్ళి తీసేసినంటే మళ్ళీ ఇది తీరికలు వస్తాయి, ఇళ్ళకి అళ్ళకి చీరికలు వస్తాయి
అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎట్లా ఉంది ఆంధ్రప్రదేశ్‌లో?
సారు. మామూలుగా డిప్యూటీ సీఎం ఆయనకి ఇచ్చిర్రు, ఇచ్చిన కాలానికి ఇకన్నా ముందే వాళ్ళకు తెలవాలి సీఎంకు, చంద్రబాబు నాయుడుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అంతకుముందు పెద్ద సీఎం కదా సార్, అంత నాలెడ్జ్, చాలా సిటీ డెవలప్, హైదరాబాద్ చాలా డెవలప్ చేసిండు.
హ్మ్. హ్మ్.
ఆ సీఎం అప్పుడు ఆయన ఇచ్చేటప్పుడే ఆలోచించాలి, ఆయనకు డిప్యూటీ సీఎం ఇవ్వాలన్నా వద్దా అని ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఇచ్చినాక ఇప్పుడు నేను తీసేస్తా అది చేస్తా అంటే అది దానికి ఆలోచించి ఉంటుంది, చాలా టెక్నిక్ ఉంటుంది ఆలోచించేది.
హ్మ్. హ్మ్. అంటే ఎవరెంత అనుకున్నా సో ప్రజెంట్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. సో ఆయన పరిపాలన ఎట్లా ఉంది?
ఉన్నారు ఇప్పుడు మామూలుగా జనరల్గా మామూలుగా మంచిగానే ఉంది, ఏ అంత ఇది లేదు.
హ్మ్.
ఏదో 2-3 ఇష్యూలా ఉన్నారు, ఆ ఇష్యూలు కాలేవంటారు.
హ్మ్. హ్మ్.
చేస్తాడో చేయడో అది మనకు తెలియదు.
హ్మ్.
అయితే చేస్తాడేమో, కాకపోతే ఏం చేస్తాడో.
ఓకే.
ఇప్పుడు లోకేష్కి అయితే అంత రాగానే నీకు మంత్రి పదవి ఇచ్చే నీకు డిప్యూటీ సీఎం ఇస్తా అంటే ఎట్లుంటుంది?
హ్మ్. హ్మ్. అవును.
ఏ పదవి చేసిండు? ఫస్ట్ ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ ఏదన్నా ఏం చేయలేదు కదా లోకేష్ గారు.
హ్మ్.
ఆయన నేను ఆయనకేం సంబంధం. ఇంకా చంద్రబాబు నాయుడు వేరే ఆయనకి లోకేష్కి పెట్టి
హ్మ్. ఓకే. అంటే లోకేష్‌కి డిప్యూటీ సీఎం అయ్యే అర్హత లేదంటారు.
ఉన్నది.
హ్మ్.
ఆయన తండ్రి దగ్గర కొడుకు నేర్చుకుని ఉండొచ్చు,
హ్మ్.
లేదంటలేను.
హ్మ్.
కానీ ఆయనకన్నా మించి పై ముందు వాళ్ళు ఉంటారు కదా సార్.
అవునవును.
ఇప్పుడు ఆయన తర్వాత వేరే వాళ్ళు ముందు వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా.
హ్మ్. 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 అనుభవం ఉన్న వాళ్ళకి.
ఇప్పుడు ఆయన అనుభవం ఉన్న వాళ్ళకి ఇచ్చి ఈయనకు తీసేసినా అర్థం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కలుపుకున్న పార్టీకి ఎందుకు విడదీస్తున్నావు నువ్వు?
హ్మ్.
అట్లాంటి వాడు నువ్వు గెలిచేవాడివి కాదు.
అవునవును. అవును. అంటే ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల పార్టీస్
నువ్వు జనసేన అట్లాంటి వాడు కలుపుకోవద్దు మునిపే.
హ్మ్.
నువ్వు విడదీసేటోడు
అవును.
అయితే జనసేన కలుపుకోవద్దు.
హ్మ్. సో ఈ ఇష్యూ వల్ల పార్టీ అంటే ఈ పొత్తులో ఇచ్చి
ఇప్పుడు వీళ్ళిద్దరికి మళ్ళీ విడదీస్తే ఇప్పుడు పార్టీలోకి వెళ్ళి తీసేసినంటే మళ్ళీ ఇది తీరికలు వస్తాయి, ఇళ్ళకి అళ్ళకి చీరికలు వస్తాయి.
హ్మ్. అవును.
ఈ ఎమ్మెల్యే వాళ్ళు ఇక్కడ ఇప్పుడు మీరు అన్నారు సాయి రెడ్డి ఎట్లా అన్నారు, సేమ్ అలాగా అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్‌లో జగనే మళ్ళీ వస్తాడు అనుకోవచ్చా?
ఈ చిలికలు వస్తాయి.
40% 50% నమ్మకం ఉంది సార్.
హ్మ్.
50% చంద్రబాబు నాయుడు నమ్మకం ఉంది.
ఓకే.
ఇక ఇద్దరు పవన్ కళ్యాణ్ది కూడా ఉంది. మార్జిన్ అనేది చంద్రబాబు పడిపోతుంది.
హ్మ్.